ఇదంతా కూడా స్లింగ్ బ్యాగ్స్ కలెక్షన్ అండి. సో వీటిపైన స్పెషల్ ఆఫర్ కూడా ఉందంట. అవి ఏంటనేది చూద్దాం. ఒక్కొక్కటి బాగుంది. అండ్ నేను ఏం తీసుకున్నాను అనేది లాస్ట్లో చూపిస్తాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీరు Harikachandu Vlogs channel చూసి ఆర్డర్ చేస్తున్నాము, లేదంటే స్టోర్ విజిట్ చేసినప్పుడైనా కూడా మన ఛానల్ చూసి వచ్చామని చెప్పండి, మీకు టూ ఫిఫ్టీకి వచ్చేస్తాయి ఈ బ్యాగ్స్ అన్నీ కూడా.
అన్ని ఏదైనా తీసుకో టూ ఫిఫ్టీ. ये वाला आपको थ्री हंड्रेड में आएगा. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంది, కానీ అది ఛార్జ్ వేరే ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా sixty rupees per KG.
ఓకే, స్టైలిష్గా బాగున్నాయండి. నైట్ పార్టీస్కి అట్లా వేసుకోవాలి అనుకుంటే అద్దరిపోతుంది.
యాక్చువల్లీ అయితే six hundred to seven hundred range ఉంది.
ఓకే
ఇది సేమ్ ప్రైస్ పీస్ అయితే సిక్స్ థర్టీ రేంజ్ ఉంది. ఆఫర్ రేట్ మీకు సిక్స్ హండ్రెడ్లో వస్తుంది. ఉంది సింపుల్ కావాలంటే ప్లేన్ ఉంది.
ఓకే,
ల్యాప్టాప్ ఫైల్స్ ఏదైనా తీసుకోవాలంటే మదర్ బ్యాగ్ కూడా లాగా యూస్ చేయొచ్చు.
అవును,
ఇప్పుడైతే మీకు ప్రీమియం రేంజ్ కలెక్షన్ చూపెడుతున్నాం. ఒకటే రేట్ సెవెన్ ఫిఫ్టీలో ఇచ్చేస్తాయి. ప్యాటర్న్ బట్టి సైజ్ బట్టి రేంజ్ ఉంటుంది.
ప్రైస్ రేంజ్ క్యూట్ ఉందండి ఇది.
ఇందులో
ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే థర్టీన్ ఫిఫ్టీ ఉంది, కానీ మనకు థౌజండ్ రూపీస్లో ఆఫర్ ఇస్తున్నా.
ఓకే,
ఇది ఎంబోస్ ఉంది.
ఇదైతే చాలా స్టైలిష్గా ఉందండి.
ఇవి అన్నీ అయితే twenty two fifty twenty three fifty రేంజ్లో ఉంది, కానీ మనకు ఆఫర్ ప్రైస్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే
ఇది యాక్చువల్ రేట్ అయితే టూ ఫిఫ్టీ ఉంది, కానీ టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే
ఇది యాక్చువల్ అయితే త్రీ నైంటీ ఉంది, మీకు త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే,
మీకు అండర్ గార్మెంట్స్, సాక్స్, లెగ్గింగ్స్ అన్నీ వచ్చేస్తుంది.
సాక్స్ అవన్నీ పెట్టుకోవచ్చు.
ఇందులో టూ సైజెస్ ఉంది. ఇది ట్వెల్వ్ కంపార్ట్మెంట్స్, ఇది ట్వంటీ ఫోర్ కంపార్ట్మెంట్స్.
Okay
ఇది టూ ఫిఫ్టీ ఎంఆర్పి ఉంది, టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇది three fifty MRP ఉంది, టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
okay
ఇది ఇలా గ్రిడ్ ఆర్గనైజర్ ఉంది. ఇది ఇది ఫోల్డబుల్ ఉంటుంది మీకు, అది కూడా ఫోల్డబుల్ ఉంటుంది.
ఓకే
యాక్చువల్ అయితే MRP three fifty ఉంది, టూ ఫిఫ్టీలో ఆఫర్ రేట్లో వచ్చేస్తుంది.
okay
యాక్చువల్ అయితే త్రీ నైంటీలో ఉంది, మనకు offer three hundred three hundred rupees only.
okay,
Full పెద్ద size, sixty six లీటర్స్ ఉంది ఇది కెపాసిటీ.
saris అట్లా store చేసుకోవడానికి. ఓకే, శారీస్ స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందండి. అండ్ దీంట్లో అయితే ఇంకా మనకి శారీస్ కనిపిస్తూ ఉంటాయి కూడా, లోపల మనం ఏం పెట్టాము అనేది కూడా చూసి తీసుకోవచ్చు. బాగుంది.
కలర్స్ వేరే వేరే దొరుకుతుంది మీకు.
ఓకే,
త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు అయితే బ్యాగ్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి లేడీస్ కోసం స్పెషల్గా ఈ వీడియో. ప్రజెంట్ వచ్చేసి మనం సికింద్రాబాద్లోని జనరల్ బజార్లో ఉన్నాము. అక్కడ న్యూ బ్లూ షాప్ అని ఉంటుంది. బ్యాగ్స్కి చాలా ఫేమస్ అండి. ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ ప్లస్ నుంచి ఈ షాప్ ఇక్కడే ఉంది. వీళ్ళ ఫాదర్స్, వీళ్ళ ఫోర్ ఫోర్ ఫాదర్స్ అందరూ ఇదే బిజినెస్లో ఉన్నారండి. సో మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. మెయిన్గా చెప్పాల్సింది లేడీస్ కోసం స్లింగ్ బ్యాగ్స్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నవి, plus hand bags and mother bags, laptop bags, office wear కోసం బ్యాగ్స్ అండ్ కిడ్స్ కోసం, కాలేజ్ అమ్మాయిల కోసం బ్యాగ్స్ అండ్ వాటితో పాటు కిడ్స్ లంచ్ బాక్సెస్ కోసం అండ్ ఆఫీస్కి లంచ్ బాక్సెస్ కోసం and space organisers, travel bags, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కలెక్షన్ ఉందండి. వీడియోలో ప్రతి ఒక్క బ్యాగ్ ప్రైస్ చెప్పాము.
మీకు ఇందులో ఏ బ్యాగ్ నచ్చినా కూడా మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో complete address and Google Map links ఇస్తున్నాను. స్టోర్ విజిట్ అయినా చేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
సో న్యూ బ్లూ షాప్కి అయితే వచ్చేసానండి. ఆల్రెడీ హైలైట్స్ చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా వైడ్ రేంజ్ ఉంది. ప్రీవియస్గా ఒకసారి ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ వచ్చినప్పుడు ఈ స్టోర్ అయితే చూసాను. అండ్ పర్సనల్గా ఇప్పుడు నేను షాపింగ్ కోసం వచ్చాను. ప్లస్ అలాగే కొన్ని బ్యాగ్స్ పైన ఆఫర్స్ కూడా ఉన్నాయంట, వాటికి సంబంధించి కంప్లీట్ వీడియో అయితే చేస్తాను. సో ఈరోజు మనకి కలెక్షన్ చూపించడానికి మనతో పాటు సార్ అయితే ఉన్నారు. నమస్తే అండి.
Hello madam.
So ఈరోజు మా వ్యూవర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
अभी अपने पास का जो है आपको पूरा लेडीज़ हैंड बैग है, स्कूल बैग है, कॉलेज बैग है, ट्रैवलिंग बैग है। लेकिन अभी मैं आपको जो है स्लिंग्स की वैरायटी बताता हूँ। स्लिंग्स में आपको जो है पूरा फ्रेश स्टॉक आया हुआ है।
సో ఇప్పుడు స్లింగ్ అనేవి ఓకే. సో ఇప్పుడు చాలా మంది లేడీస్ స్లింగ్ బ్యాగ్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి మెయిన్గా ఇదంతా కూడా స్లింగ్ బ్యాగ్స్ కలెక్షన్ అండి. సో వీటిపైన స్పెషల్ ఆఫర్ కూడా ఉందంట, అవి ఏంటనేది చూద్దాం ఒక్కొక్కటి కూడా.
ये जो है ये वाले स्लिंग बैग्स है, लेटेस्ट सॉफ्ट में है, material एकदम सॉफ्ट रहेगा, ड्यूअल हैंडल है, जिप्स भी अच्छा क्वालिटी का है।
Okay
एक्चुअली ये M R P three fifty है, ऑफर rate में टू फिफ्टी में आएगा, only two fifty రూపీస్లో వచ్చేస్తుంది.
okay okay just two fifty.
Colours వస్తుంది, कलर्स हमेशा चेंज होते रहते, कलर सेट हमेशा चेंज होते रहेगा।
Three colours ఉన్నాయండి దీంట్లో. ఓకే, ఆన్లైన్ సర్వీస్ ఉందా అండి?
ఆన్లైన్ సర్వీస్ ఉంది, స్క్రీన్ పైన నంబర్ రెండు నంబర్స్ ఇస్తున్నా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం.
ఓకే ఓకే. మినిమం బిల్ ఇంత చేయాలా? సింగిల్ బ్యాగ్ అయినా కొరియర్ చేస్తారు?
సింగిల్ పీస్ కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది మేడం.
ఓకే, మీరు సింగిల్ పీస్ తీసుకున్నా కొరియర్ చేస్తారండి. మినిమం థౌజండ్ బిల్ చేయాలి, టూ థౌజండ్ బిల్ చేయాలి అలా ఏమీ లేదు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ నేను ఏం తీసుకున్నాను అనేది లాస్ట్లో చూపిస్తాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.
ये वाला भी और एक मॉडल है आपको, ये भी सेम थ्री फिफ्टी का है। डबल पार्टीशन रहता, लॉन्ग एडजस्टेबल बेल्ट रहता, पीछे एक पॉकेट रहता।
ఓకే
हर एक उसमें हर स्लिंग में ప్రతి స్లింగ్ కు ఇలానే ఉంటుంది.
ఓకే,
యాక్చువల్ అయితే త్రీ ఫిఫ్టీ ఎంఆర్పి ఉంది, ఆఫర్ రేట్ మీకు టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే టూ ఫిఫ్టీకి వస్తుందండి. మీరు Harikachandu Vlogs ఛానల్ చూసి ఆర్డర్ చేస్తున్నాము, లేదంటే స్టోర్ విజిట్ చేసినప్పుడైనా కూడా మన ఛానల్ చూసి వచ్చామని చెప్పండి, మీకు టూ ఫిఫ్టీకి వచ్చేస్తాయి ఈ బ్యాగ్స్ అన్నీ కూడా. సో దీంట్లోనే స్లింగ్ బ్యాగ్స్లో అసలు ఎన్ని వెరైటీస్ అండి, ఏది కావాలంటే అది. సో మన షాప్ టైమింగ్స్ ఏంటండి?
Eleven o'clock to nine o'clock, Sunday కూడా ఓపెన్ ఉంటుంది.
Sunday open ఉంటుందా? Okay, three sixty five days open ఉంటుందండి. సో మీరు ఎప్పుడైనా రావచ్చు. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్న స్లింగ్ బ్యాగ్స్ అండి. ఆఫీస్ వేర్కి ఇప్పుడు చాలా మంది స్లింగ్ బ్యాగ్సే యూజ్ చేస్తున్నారు. చాలా స్టైలిష్గా ఉంటాయి, బాగుంటాయి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, జస్ట్ టూ ఫిఫ్టీ ప్రైస్లోనే అండి. సో కొంచెం ట్రెడిషనల్గా కావాలి అనుకుంటే okay
ఇది ఇక్కత్ మెటీరియల్ ఉంది madam, cloth material, ikat material ఉంది. ఇది ఇక్కత్లో మీకు చాలా డిజైన్స్ వస్తుంది.
ఓకే
సేమ్ అలానే లాంగ్ బెల్ట్ ఉంటుంది, అడ్జస్టబుల్, డబల్ మెయిన్ పార్టీషన్ ఉంటుంది, బ్యాక్ పాకెట్ ఉంటుంది.
Okay.
Two fifty only ఇది కూడా.
సో దీంట్లో చూడండి మనకి స్క్వేర్ షేప్లో, రౌండ్ షేప్లో బాగుందండి.
బిగ్ సైజ్ స్మాల్ సైజ్ అన్ని ఏదైనా తీసుకో టూ ఫిఫ్టీ,
మనం ఓకే, మనం కలంకారీ శారీస్ అట్లా కట్టుకుంటాం కదా అండి. సో అలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు కూడా ఈ బ్యాగ్స్ వేసుకుంటే భలేగా ఉంటుంది ఆఫీస్ పర్పస్. జస్ట్ ఇది కూడా టూ ఫిఫ్టీయే కదా అండి, జస్ట్ టూ ఫిఫ్టీలోనే వస్తాయి.
టూ ఫిఫ్టీ. ఇందులో ఇది క్యాన్వాస్ మెటీరియల్ ఉంది, క్యాన్వాస్ కూడా సేమ్ టూ ఫిఫ్టీ ఆఫర్లో.
ఓకే, ఇది మెటీరియల్ డిఫరెంట్ అండి, వేరే డిఫరెంట్గా ఉంది. ఇది కూడా టూ ఫిఫ్టీ.
చాలా చాలా బాగున్నాయండి.
ఇది అయితే మీకు బాక్స్ మోడల్లో ఉంది.
ఓకే
ఇప్పుడు దాకా సాఫ్ట్లో చూపెట్టిన, ఇది బాక్స్ మోడల్ ఉంది. ఇది యాక్చువల్ అయితే
ఓకే కొంచెం మనం వెస్ట్రన్ వేర్ అట్లా వేసుకుంటాం కదా అండి, అలాంటప్పుడు ఈ బ్యాగ్స్ బాగుంటాయి.
లాంగ్ బెల్ట్ కూడా దొరుకుతుంది దీనిలో,
ఓకే, డిటాచబుల్ అన్నమాట ఇది.
డిటాచబుల్ లాంగ్ బెల్ట్ కూడా దొరుకుతుంది.
ఓకే,
ఇందులో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయి. ప్రింటెడ్లో ఉంది, ప్లేన్లో ఉంది, చైన్ హ్యాండిల్ ఉంది, బెల్ట్ ఉంది, హాఫ్ చైన్ హాఫ్ బెల్ట్ ఉంది. ఇవి కూడా same three fifty M R P, two fifty offer rate.
two ఫిఫ్టీకి వచ్చేస్తుంది. Okay, చాలా బాగుందండి.
ये वाला थोड़ा सा बड़ा साइज है, ये वाला आपको थ्री हंड्रेड में आएगा।
ఓకే, ఇవి టూ ఇవి టూ ఫిఫ్టీ కదా.
ఇవి టూ ఫిఫ్టీ జూట్ లాగా వస్తుంది, కానీ సింథటిక్ మెటీరియల్ ఇది టూ ఫిఫ్టీ.
ఓకే
ఇది పెద్ద సైజ్ ఉంది, త్రీ హండ్రెడ్లో వస్తుంది. దీనిలో కూడా మీకు లాంగ్ బెల్ట్ వస్తుంది.
ఓకే, ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారండి. మీరు ఎక్కడి నుంచి అయినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎన్ని బ్యాగ్స్ అంటే అన్ని bags. International shipping, international shipping కూడా ఉందా అండి?
Sixty rupees per courier facility ఉంది. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంది, కానీ అది ఛార్జ్ వేరే ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా sixty rupees per K G.
ఓకే, Shipping charges అయితే ఉంటాయి. మీరు ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇవి అయితే పార్టీ వేర్ పర్సెస్ ఉంది, క్లచెస్.
చాలా బాగున్నాయి.
ఇందులో బెల్ట్ కూడా ఉంది, చైన్ కూడా ఉంది. కొన్నిట్లో బెల్ట్ వస్తుంది, కొన్నిట్లో చైన్ వస్తుంది.
ఓకే
చైన్ వస్తే ఇది ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది, బెల్ట్ వస్తే ఇది సిక్స్ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే, నైట్ పార్టీస్కి.
ఇది స్టార్టింగ్ రేంజ్లో ఉంది. ఇది అయితే ఫోర్ హండ్రెడ్లో వస్తుంది. యాక్చువల్ ఎంఆర్పి అయితే ఫైవ్ ఫిఫ్టీ ఉంది, మన ఆఫర్ రేట్ అయితే ఫోర్ హండ్రెడ్ ఉంది.
ఓకే
ఇది ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ ఉంది actual M R P, offer rate six hundred.
okay
ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ ఉంది, ఆఫర్ రేట్ ఫైవ్ హండ్రెడ్. ఇందులో మీకు gold, rose gold, silver.
Okay, స్టైలిష్గా బాగున్నాయండి. నైట్ పార్టీస్కి అట్లా వేసుకోవాలి అనుకుంటే అద్దరిపోతాయి అసలు ఇంకా ఇవి.
ఇప్పుడైతే ఇది డైలీ వేర్ కలెక్షన్ చూపెడుతున్నా మేడం. డైలీ ఆఫీస్ వేర్కు డబల్ మెయిన్ పార్టీషన్ ఉంటుంది, ఫ్రంట్లో పాకెట్ ఉంటుంది, బ్యాక్లో పాకెట్ ఉంటుంది, tiffin, water bottle, umbrella అలా తీసుకోవడానికి మంచిగా ఉంటుంది.
ఓకే, బాగుంటుంది. okay, అన్నీ సరిపోతాయి. ఇవి ఏ బడ్జెట్లో ఉన్నాయండి?
ఇది ఇది యాక్చువల్లీ అయితే six hundred to seven hundred range ఉంది.
ఓకే
ఇది సేమ్ ప్రైస్ పీస్ అయితే సిక్స్ థర్టీ రేంజ్ ఉంది.
ఓకే
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫోర్ ఫిఫ్టీలో వస్తుంది, ఆఫర్ రేట్ ఫోర్ ఫిఫ్టీ.
Okay
అన్నీలో మీకు two to three colours, four colours వస్తుంది.
okay, దీంట్లో టూ కలర్స్ అండి.
ఇప్పుడు చూపెడుతున్నా, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, three to four colours వస్తుంది.
okay, సో దీంట్లో మీకు కలర్స్ స్పెసిఫిక్గా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, దానికి ఒకసారి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. దీంట్లో ఏమేమి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అనేది కూడా సెండ్ చేస్తారు మీకు.
ఇది కూడా ఉంది, ఎక్స్ట్రా జిప్స్ ఉంటుంది, నైన్ జిప్స్ ఉంటుంది టోటల్ ఈ బ్యాగ్లో.
ఓకే, మనం క్యాష్ కాయిన్స్ అట్లా పెట్టుకోవడానికి కూడా ఎక్స్ట్రా జిప్స్ వచ్చాయండి. దీంట్లో కూడా లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ సరిపోతాయి.
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే సెవెన్ ఫిఫ్టీ ఉంది, ఆఫర్ రేట్లో ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
స్పేషియస్గా ఉంది. ఓకే ఓకే,
ఇది కూడా డైలీ వేర్ కోసం సెవెన్ ఫిఫ్టీ ఉంది, ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఓకే.
ఇది ఉంది డ్యూయల్ మోడల్ మోడల్ యూస్ చేయవచ్చు. ఇది హ్యాండ్ బ్యాగ్ లాగా యూస్ చేయవచ్చు, స్లింగ్ బ్యాగ్ లాగా యూస్ చేయవచ్చు.
స్లింగ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఓకే. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది?
ఇది యాక్చువల్ అయితే eight fifty eight forty range ఉంది, సెవెన్ ఫిఫ్టీ కూడా ఉంది ఇందులో. Five fifty to six fifty రేంజ్లో వచ్చేస్తుంది ఇందులో మోడల్స్.
okay. ఓకే. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి.
ఇది సిమిలర్ టూ ఇన్ వన్, ఇది కూడా సేమ్,
ఓకే.
ఇది కూడా సేమ్ టూ ఇన్ వన్. ఇందులో కూడా లాంగ్ బెల్ట్ వస్తుంది మీకు, ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది ఇది.
ఈ బ్యాగ్స్ అయితే చాలా స్టైలిష్గా ఉన్నాయండి అసలు.
ఇది అయితే మీకు పార్టీ వేర్లో, ఈవినింగ్ వేర్లో, డైలీ వేర్లో ఎలా అయినా యూజ్ చేయవచ్చు, మల్టీపర్పస్ యూజ్ ఉంది ఇది.
చాలా బాగుంటుంది.
ఇది ఆఫర్ రేట్ మీకు సిక్స్ హండ్రెడ్లో వస్తుంది. యాక్చువల్ ఎంఆర్పి అయితే ఎయిట్ ఫిఫ్టీ ఉంది, సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మీకు ఆఫర్ రేట్.
Okay. ఓకే.
ఇందులో ఇది ఫ్లవర్ ప్రింట్ ఉంది, ఇది ఎంబోస్ ప్రింట్ ఉంది, ఇది ప్లేన్ కూడా ఉంది.
ఓకే.
సింపుల్ కావాలంటే ప్లేన్ ఉంది.
Okay. Prices maximum వీడియోలోనే చెప్పేస్తున్నామండి. అంటే మన వీడియోలో ఒకటి బయట ఒకటి అట్లా ఏమీ లేదు. వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్పారో మీరు స్టోర్ విజిట్ చేస్తే కూడా అదే ప్రైస్కి ఇచ్చేస్తారు.
నడుస్తుంది కదా మేడం, యంగ్ గర్ల్స్ ల్యాప్టాప్ ఫైల్స్ ఏదైనా తీసుకోవాలంటే మదర్ బ్యాగ్ కూడా లాగా యూస్ చేయవచ్చు.
అవునవును. అవును. పిల్లల డైపర్లు అన్నీ పెట్టుకోవడానికి కూడా పెద్దగా ఉంటుంది బ్యాగ్ ఇది.
ఇది యాక్చువల్ అయితే ఎంఆర్పి సెవెన్ ఫిఫ్టీ ఉంది, ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా ప్రింట్స్ మీకు వేరే వేరే వస్తుంది.
ఇది ఫ్యాబ్రికా అండి పైన?
ఫ్యాబ్రిక్ క్యాన్వాస్ ఫ్యాబ్రిక్, ఇది వాషబుల్.
వాషబులా? వాష్ చేసుకోవచ్చు. ఓకే.
ఇందులో మీకు వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ కావాలి, సింథెటిక్ కావాలంటే సింథెటిక్లో కూడా ఉంది.
ఓకే. ల్యాప్టాప్స్ అట్లా క్యారీ చేస్తున్నప్పుడు కొంచెం వాటర్ పడకుండా అట్లా ఉండాలి అనుకుంటే ఇది.
ఇందులో మీకు ల్యాప్టాప్ స్లాట్ ఉంది.
ఓకే.
ఇది యాక్చువల్లీ ఎంఆర్పి అయితే ఎయిట్ ఫిఫ్టీ ఉంది, సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు త్రీ టు ఫోర్ కలర్స్ దొరుకుతుంది. ఇప్పుడైతే మీకు ప్రీమియం రేంజ్ కలెక్షన్ చూపెడుతున్నా మేడం. ఇవి అన్ని ఇంపోర్టెడ్ ఐటమ్స్ ఉంది.
ఓకే.
స్లింగ్లోనే ఇప్పుడు ఇది చాలా నడుస్తుంది imported item.
Okay.
Quality premium ఉంటుంది, ఫినిష్ కూడా చాలా మంచిగా ఉంటుంది. లోపల కూడా చూడు.
చాలా క్లాసీ లుక్ ఉంది చూడ్డానికి కూడా. ఇవి ఎంత బడ్జెట్లో స్టార్ట్ అవుతాయండి premium collection?
ఇది యాక్చువల్లీ అయితే థౌజండ్ ఫిఫ్టీ నైన్ నైంటీ అవి రేంజ్ ఉన్నాయి, కానీ మన కస్టమర్ కోసం ఒకటే రేట్ సెవెన్ ఫిఫ్టీలో ఇచ్చేస్తా ఇవి అన్నీ, Seven fifty only.
Okay. Okay. చాలా రీజనబుల్ అండి.
ఇలా కలర్స్
మీరు ఆన్లైన్లో కూడా ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు ఎలా ఉన్నాయి అనేది. ఇక్కడ చాలా చెప్పాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్కే వచ్చేస్తున్నాయి మనకి మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే.
ఇది ఇప్పుడు ఇది కూడా నడుస్తుంది బ్రాడ్ బెల్ట్.
ఓకే.
కలర్స్ కూడా చూడు, కొత్తగా కలర్స్ వచ్చినాయి.
డిఫరెంట్గా వచ్చింది కలర్ కాంబినేషన్స్ కూడా.
మీకు కాంబినేషన్ నచ్చలేకుంటే ఇది ప్లేన్ ఉన్నాయి,
ఓకే. ఏం డిజైన్స్ వద్దు మాకు ప్లెయిన్గా కావాలి అనుకుంటే ఇట్లా లెదర్ ఫినిష్లో వచ్చేస్తుంది.
సింపుల్ అండ్ క్లాస్.
ఓకే.
ఇందులో కూడా మీకు బ్రాడ్ బెల్ట్ ఉంది.
ఓకే. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ బడ్జెట్లో.
ఇలాంటివి సెవెన్ ఫిఫ్టీలో ఇది కూడా ఉంది, చైన్ మోడల్ ఉంది ఇది.
ఓకే.
ఇలా కలర్స్ వస్తాయి మీకు. ఇది కూడా చైన్ మోడల్ ఉంది.
ఓకే.
ఇవి అన్నీ సాఫ్ట్ మెటీరియల్లో ఉన్నాయి మీకు. ఇది కూడా ఉంది.
మీరు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ చూసి కూడా తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మేడం.
క్వాలిటీ అన్నీ బాగుంటాయి. ఓకే
ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఇది న్యూ మెటీరియల్ ఉంది, ఇది ప్రింటెడ్ మెటీరియల్.
ఓకే
క్వాలిటీ చాలా మంచిగా ఉంది.
స్లింగ్ కూడా వస్తుంది. స్లింగ్ కూడా డిటాచబుల్ అండి.
ఫిట్టింగ్స్, జిప్స్
మీకు కావాలంటే స్లింగ్ యూజ్ చేయొచ్చు, లేదంటే లేదు. స్లింగ్ తీసేసి వాలెట్ లాగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ బడ్జెట్లోనే మనం చూసినవన్నీ కూడా.
సెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
దీంట్లోనే కొంచెం పెద్దగా.
ఇది అయితే మీకు చాలా మంచి మెటీరియల్, సాఫ్ట్ మెటీరియల్ ఉంది ఇది.
సో దీంట్లో మొబైల్తో పాటు మేకప్ ఐటమ్స్ కూడా సరిపోతాయి దీంట్లో.
ఇవి ఇండియన్ ఉన్నాయి, ఇవి ఇండియన్ ఉన్నాయి కానీ మెటీరియల్ చాలా మంచిగా ఉంది.
ఓకే
ఇది మీకు five hundred to six hundred రేంజ్లో వచ్చేస్తుంది.
ఓకే
వేరే వేరే మోడల్స్ ఉన్నాయి, వేరే వేరే ప్యాటర్న్స్ ఉన్నాయి. Five hundred to six hundred రేంజ్లో వచ్చేస్తుంది మీకు.
ఓకే
ఇది ఫ్లోరల్ మెటీరియల్ ఉంది, కొత్తగా ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చిందండి ఫ్లోరల్ డిజైన్స్. సో దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
ఇది కూడా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది మీకు.
ఓకే,
ప్యాటర్న్ బట్టి, సైజ్ బట్టి రేంజ్ ఉంటుంది.
ప్రైస్ రేంజ్ అవుతుంది.
ఇది ఇంపోర్టెడ్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి ఫ్యాన్సీలో.
ఇది చాలా క్యూట్ ఉందండి. ఇది ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే థర్టీన్ ఫిఫ్టీ ఉంది, కానీ మనకు థౌజండ్ రూపీస్లో ఆఫర్ ఇస్తున్నా, ఓన్లీ థౌజండ్ రూపీస్.
ఓకే ఓకే,
ఇది కూడా ఉంది, ఇది నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
ఇది ఇంపోర్టెడ్ తైహాంగ్ బ్రాండ్ ఉంది, ఇది తైహాంగ్ బ్రాండ్ ఉంది.
ఓకే
ఇది క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది, ప్రీమియం రేంజ్, ప్రీమియం బ్రాండ్ ఉంది. యాక్చువల్ ఎంఆర్పి అయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉంది, కానీ మన వ్యూవర్స్కు థౌజండ్ రూపీస్లో ఇస్తున్నా.
ఓకే,
ఇందులో మీకు ప్యాటర్న్స్, కలర్స్, డిజైన్స్ అన్నీ వచ్చేస్తుంది.
చాలా బాగున్నాయండి. ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది. లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ సరిపోతాయి దీంట్లో. స్పేషియస్గా ఉంది.
ఇది ఇంకొకటి premium range brand City Girls. ఇది కూడా ఇంపోర్టెడ్ ఐటమ్ ఉంది,
ఓకే ఓకే,
ఎంబ్రాయిడర్డ్ ఉంది, ప్రింటెడ్ ఉంది,
డిజైన్ డిఫరెంట్గా ఉంది. ఇదైతే చాలా స్టైలిష్గా ఉందండి.
ఇది ఎంబోస్ ఉంది. ఇవి అన్నీ అయితే twenty two fifty, twenty three fifty రేంజ్లో ఉంది, కానీ మనకు ఆఫర్ ప్రైస్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే ఓకే, చాలా స్టైలిష్గా ఉందండి. ఈ లెదర్ క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంది అసలు.
ఇది మ్యాగ్నోలియా బ్రాండ్, ఇది కూడా same fifteen hundred offer rate. Actual M R P అయితే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నా ఆఫర్ రేట్లో.
okay ఓకే,
ఇది కూడా ఉంది సేమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
చాలా మందికి వైట్ ఇష్టం కదా అండి. మీకు కావాలంటే ఇదిగోండి వైట్లో కూడా ఉంది. ఇది ఎంత బడ్జెట్లో వస్తుంది?
ఇది సెవెంటీన్ హండ్రెడ్లో వస్తుంది మేడం.
ఓకే
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే four thousand five ninety five.
Okay, మనం షోరూమ్స్లో అట్లా వెళ్ళి తీసుకుంటే దీనిపైన ten percent five percent discounts ఇస్తారు అంతే. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎక్కడ రాదు. ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుందండి, ఇది Seventeen హండ్రెడ్కి వచ్చేస్తుంది.
Seventeen hundred.
సో నెక్స్ట్ వచ్చేసి ల్యాప్టాప్ బ్యాగ్స్ చూస్తున్నామండి. వాటిలోనే ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి. సో ఇది స్పేషియస్గా ఉంటుంది. ల్యాప్టాప్తో పాటు మన ఆఫీస్ థింగ్స్ కూడా మనం దీంట్లో క్యారీ చేయొచ్చు. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉందండి. బట్ ఇది ఆఫర్లో మనకి లెవెన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. సో ఇదిగోండి దీంట్లో కలర్ కాంబినేషన్స్ మోడల్స్ కూడా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
I have shown you ladies hand bags, sling bags, wallets भी अवेलेबल है अपने पास। अभी मैं आपको जो दिखा रहा हूँ ये वाला जो है टिफ़िन बैग्स का रेंज दिखा रहा हूँ।
ఓకే,
ये टिफ़िन बैग एक्चुअली है तो वन फिफ्टी का है, हंड्रेड रुपीज़ ऑफर रेट में है। कलर्स है आपको, ఇవి అన్నీ వాషబుల్ ఉంటుంది madam.
ఇవన్నీ వాషబులేనా అండి? Wash okay okay just hundred రూపీస్కి వచ్చేస్తాయి.
Hundred rupees only ఇది.
ఓకే
దాని తర్వాత ఇది మ్యాటీలో ఉంది. ఇది యాక్చువల్ రేట్ అయితే టూ ఫిఫ్టీ ఉంది, కానీ టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే
ఇది షేప్ కూడా ఉంది, ఇది షేప్ కూడా ఉంది, సేమ్ టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే ఓకే
ఇందులో ఇది కూడా ఉంది స్మైల్ బ్యాగ్. ఇది స్టడీ బ్యాగ్ కంపెనీది ఉంది. One litre bottle three box tiffin వస్తుంది.
okay.
Two hundred, black and blue colour వస్తుంది ఇందులో.
సో ఇది ఎంప్లాయీస్కైనా స్టూడెంట్స్కైనా ఎవరికైనా యూజ్ అవుతుందండి.
ఇది ఇలా సాఫ్ట్ మెటీరియల్లో ఉంది.
ఓకే
ఇది కూడా washable, water proof, light weight bags ఉంటుంది. ఇది ఇది యాక్చువల్లీ అయితే త్రీ ఫిఫ్టీ ఉంది, ఆఫర్ రేట్లో టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా ఉంది, ఇది కూడా ఉంది, అన్నీ టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
లంచ్ బాక్సెస్ పెట్టినప్పుడు మనకు కర్రీస్ అట్లా లీక్ అవుతూ ఉంటాయి కదండి. వాషబుల్ అయితే మనకు కొంచెం హ్యాండీగా ఉంటుంది మెయింటైన్ చేయడం.
ఇది కూడా ఒక ఫ్యాన్సీ మోడల్ ఉంది, స్మైల్.
ఓకే.
లోపల మీకు అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది.
ఓ
ఇది పెద్ద సైజ్, చిన్న సైజ్, టూ సైజెస్ వస్తుంది, ఫోర్ కలర్స్ వస్తాయి.
ప్రైస్ ఎంత అండి?
ఇది చిన్న సైజ్ అయితే టూ ఫిఫ్టీ ఉంది, ఆఫర్ రేట్లో మీకు టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇది పెద్ద సైజ్ అయితే త్రీ ఫిఫ్టీ ఉంది, ఆఫర్ రేట్లో టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
Okay ఓకే
దాని తర్వాత ఇది multipurpose bag, foldable office bag, travelling bag, shopping bag ఎలా అయినా యూస్ చేయొచ్చు. సెవెన్ కేజీస్ కెపాసిటీ ఉంది.
ఓకే
ఫోల్డ్ చేస్తే ఇంత పెద్ద అవుతుంది, ఫోల్డ్ లేకుంటే ఇలా ఉంటుంది.
okay.
ఇందులో మీకు ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తుంది.
సో మనం ఏంటంటే ట్రిప్స్ వెళ్ళినప్పుడు ఇది ఒకటి ముందు ఇంటి దగ్గర నుంచే బ్యాగ్లో క్యారీ చేసుకుని వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడ ఏదైనా షాపింగ్ చేస్తే తీసుకొచ్చుకోవచ్చు. చాలా లైట్ వెయిట్లో ఉంది.
ఇది యాక్చువల్ అయితే త్రీ నైంటీ ఉంది, మీకు త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే.
ఆఫర్ రేట్ త్రీ హండ్రెడ్, ఎంత పెద్ద అవుతుంది,
త్రీ ఫోర్ శారీస్ మెన్స్వి టూ త్రీ పెయిర్స్ ఈజీగా పట్టేస్తాయండి దాంట్లో. ఇదిగోండి. ఇవి ఎంత బడ్జెట్లో అండి?
Three hundred only.
అన్నీ త్రీ హండ్రెడ్లోనే. ఓకే
దాని తర్వాత ఇది ఆర్గనైజర్స్ చూపెడుతున్నా.
ఓకే
ఇది ట్వెల్వ్ బ్లాక్ ఆర్గనైజర్ ఉంది.
ఓకే.
మీకు అండర్ గార్మెంట్స్, సాక్స్, లెగింగ్స్ అన్నీ వచ్చేస్తుంది.
అవ సాక్స్ అవన్నీ పెట్టుకోవచ్చు.
ఇందులో టూ సైజెస్ ఉంది. ఇది ట్వెల్వ్ కంపార్ట్మెంట్స్, ఇది ట్వంటీ ఫోర్ కంపార్ట్మెంట్స్.
ఓకే
ఇది టూ ఫిఫ్టీ ఎంఆర్పి ఉంది, టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇది త్రీ ఫిఫ్టీ ఎంఆర్పి ఉంది, టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
కలర్స్ అన్నిట్లో దొరుకుతుంది. రెండు సైజులో ఐదు ఐదు కలర్స్ ఉన్నాయి.
కొరియర్ ఇవి కూడా ఉన్నాయి కదండి కొరియర్.
ఇది కూడా కొరియర్ చేస్తాం madam. Sixty rupees per K G courier charge ఉంది అంతే.
ఓకే.
ఇది ఇలా గ్రిడ్ ఆర్గనైజర్ ఉంది. ఇది ఇది ఫోల్డబుల్ ఉంటుంది మీకు, అది కూడా ఫోల్డబుల్ ఉంటుంది.
ఓకే.
యాక్చువల్ అయితే ఎంఆర్పి త్రీ ఫిఫ్టీ ఉంది, టూ ఫిఫ్టీలో ఆఫర్ రేట్లో వచ్చేస్తుంది మనకు.
ఓకే. మనకు స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది, అవసరం లేదు అనుకున్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవచ్చు కూడా మనం.
ఇది వద్దు, గ్రిడ్ వద్దు అంటే మీకు ప్లేన్లో కూడా ఉంది ఫుల్.
ఓకే.
ఇది కూడా ఫోల్డబుల్ ఉంటుంది, మీకు అవసరం లేకుంటే ఇలా ఫోల్డ్ చేసి పెట్టాలి.
ఓకే.
ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఉంది, టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. దాని తర్వాత ఇది షర్ట్ కవర్స్ ఉన్నాయి.
ఓకే.
షర్ట్ కవర్లో ఇది ఫుల్ సైజ్ ఉంది, మీకు ఐరన్ చేసి షర్ట్ ఫుల్ సైజ్ వస్తుంది.
ఓకే. పెట్టుకోవచ్చు. ప్లస్ దీంట్లో నుంచి విజిబుల్గా కూడా ఉంటుంది మనకు, దీంట్లో ఏమున్నాయి అని కనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తే.
ఇది ఇది త్రీ ఫిఫ్టీ ఉంది, ఆఫర్ రేట్లో టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ఇది ఇంకొకటి ఆఫర్, ఇది కూడా ఉంది, టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. ఇది కూడా ఫోల్డబుల్ ఉంటుంది, మెటల్ ఫ్రేమ్తో ఉంటుంది ఇది మొత్తం. ఇక్కడ కూడా చూడు మెటల్ ఫ్రేమ్ ఉంది with lining, washable and water proof.
ఓకే. ఇవి కూడా వాషబులే అండి అన్నీ.
దాని తర్వాత ఇది ఆర్గనైజర్ ఉంది.
ఓకే.
ఇది యాక్చువల్ అయితే త్రీ నైంటీలో ఉంది, మనకు offer three hundred, three hundred rupees only.
ఓకే.
Full పెద్ద సైజ్, సిక్స్టీ సిక్స్ లీటర్స్ ఉంది ఇది కెపాసిటీ.
శారీస్ అట్లా స్టోర్ చేసుకోవడానికి. ఓకే. శారీస్ స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందండి. అండ్ దీంట్లో అయితే ఇంకా మనకి శారీస్ కనిపిస్తూ ఉంటాయి కూడా, లోపల మనం ఏం పెట్టాము అనేది కూడా చూసి తీసుకోవచ్చు. బాగుంది.
కలర్స్ వేరే వేరే దొరుకుతుంది మీకు, త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే. సో ఇదిగోండి, దీంట్లో అన్ని మోడల్స్ అండి. ఇంకా మనకి సైజుని బట్టి ప్రైస్ డిఫరెన్షియేట్ అవుతూ ఉంటుంది.
अभी ये आइटम बता रहा हूँ मैं आपको, ट्रैवलिंग बैग्स है। ट्रैवलिंग बैग्स में तो हम बिल्कुल आपको ओनली सैम्पल्स बता रहा हूँ, पूरी वैरायटी नहीं बता सकता हूँ क्योंकि फिर टाइम बहुत हो जाता। ये वाला this is matte nylon, washable and waterproof, durable item है। फाइव फिफ्टी का है, ये स्टार्टिंग रेंज का है, फाइव फिफ्टी का है। ऑफर रेट में फोर हंड्रेड में आएगा आपको। ट्वेंटी इंचेस इसका कैपेसिटी रहता और आपको seven to eight K Gs easily carry कर सकते हैं इसमें।
ఓకే.
इसके बाद ये वाला आइटम है, ये सिक्स नाइन्टी का है और इसका बड़ा साइज़ सेवन फिफ्टी का है। अपने लिए ऑफर रेट फाइव हंड्रेड और फाइव फिफ्टी में आ जाएगा।
Okay.
Soft light weight मैटी में है। ये लेदर फील मटेरियल है।
ఇది లెదర్లో ఉంది.
लेदर फील मटेरियल का ये एक्चुअली जो है रेट ट्वेल्व फिफ्टी का है, अपने लिए ऑफर रेट में नाइन हंड्रेड में आ जाएगा। इसमें भी colours and designs and shapes मिलेंगे आपको।
ఓకే.
और ये वाला फ्लोरल प्रिंटेड में भी है, ये भी इलेवन फिफ्टी का है, ये वाला एट फिफ्टी में आ जाएगा ऑफर में अपने लिए। और ये वाला आपको सैटिन मटेरियल है, एट फोर्टी का है, सिक्स हंड्रेड में आ जाएगा।
Okay.
Eight to ten K Gs capacity है बैग का। फिर ये वाले जो है व्हील बैग्स है आपको, ट्रॉली व्हील बैग्स है, इसमें भी आपको थ्री साइजेस रहते हैं, seven hundred, eight hundred and nine hundred actually M R P रहता, अपने लिए five hundred, six hundred and seven hundred में आ जाएगा अपने।
ఓకే.
और इसके अलावा आपको जो है सूटकेस डफल्स भी, सूटकेस मॉडल भी है, थ्री सिक्सटी डिग्रीज रिवॉल्विंग है और पूरा पॉलीकार्बोनेट है, आपको बहुत ड्यूरेबल आइटम रहता।
వీల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఓకే.
इसमें भी आपको ऑफर्स अच्छे दे दूंगा। इसके पैटर्न और डिज़ाइंस चेंज होते रहते, जब जो रहेगा।
ఇవి ప్రైస్ ఏ రేంజ్ నుంచి ఉంటాయండి?
ये वाला आपको eighteen hundred nineteen hundred range में आता, depending on the design and size.
Okay okay
ये वाला two thousand two thousand one hundred range में आ जाता, वो वाला two thousand three hundred range में आ जाता।
okay
ये कैबिन साइज़ है और वो चेक इन साइज़ है।
ఓకే సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ టైం మనం ఈ స్టోర్ నుంచి ఏ కలెక్షన్ చూపించాలి అనేది, ఏ రేంజ్లో చూపించాలి అనేది కూడా మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేస్తే నెక్స్ట్ టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో ప్లాన్ చేద్దాం. ఉంటాను మరి, bye bye, take care, have a nice day.